హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల ఫ్రై చేస్తున్నా చూడండి, చాలా బాగా ఉంటుంది. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మెంతు పొడి, కొంచెము ఉప్పు, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. దాన్ని బాగా మంచిగా కలుపుకోవాలి. కలిపే విధానంలో టేస్ట్ బాగుంటుంది. ఆ కలిపే విధానంలో ముక్కకు మసాలాలు అన్నీ ముక్క ముక్కకు పడితేనే అది ఎంతో మంచిగా కర్ర కరకరకరాలాగా ఉంటుంది. అది ఒక గి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఎక్కువ కూడా పట్టదు, వేసుకొని నూనె కాగినాక ఒక్కొక్కటి చిన్నగా వేసుకోవాలి. వేసుకొని దాన్ని మంచిగా వేపుకోవాలి. ఎంత అంటే సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. దాన్ని వేపుకున్నాక దాన్ని తిరగమాత వేసుకొని ఇగో ఇట్లా కాగడానికి మంచిగా గోల్డ్ కలర్ వచ్చి గిన్నెలో వేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి చేపల ఫ్రై.